జయ కొండ దేవత అమ్మవార దేవి సమ్మక్క దేవి సారలమ్మ వనదేవత కొండదేవత. చెట్లు వనమూలికలు నూట ఒక చెట్టు సమపూజితమైనటి చెట్లు. ఈ చెట్లు పిల్లలకి పెద్దలకి అందరికీ పనిచేస్తాయి. ఎక్కడికి పోయినా దెయ్యము దేవర కావిని మోవిని పీడ పిశాస్తి వేది లేకుండా ఈ కట్టుకుంటే చాలా మంచిది. ఈ కట్టుకుంటే మనకి ఏమవుతుంది? ధనము కొడుతుందా ధాన్యము కొడుతాండ్రు. ధనధాన్యము కాదు, దెయ్యము దేవర కావిని మోవిని పోతుంది. అమ్మవారి వనమూలిక చెట్లు పెట్టిస్తాము. శిలకల గట్టు మీద చెట్లు వనతాయితలు పెట్టిస్తున్నాము. మీకు ఎక్కడికి పోయినా కానీ జయము కలుగుతుంది. విన్నావా? సంతానం లేని వాళ్ళు కానీ, అనుకున్న ప్రయత్నాలు కానీ, ఉద్యోగ కార్యక్రమాలు కానీ, చదువుల దెబ్బతిన్న వాళ్ళు కానీ, అదురు బెదురు ఎదురు ఉండే వాళ్ళు కానీ, అలాంటి ఎదురు అదురు లేకుండా దానికి జయ అమ్మవారా కొండదేవి.
అయితే కానీ కానీ తాత, మరి ఇంకా ఈ తాయెత్తుల ఈ తాయెత్తులు ఈ ఆ- ఈ వనమూలికలన్నీ దేని దేనికి ఉపయోగపడతాయి?
ఈ తాయితలు వనమూలికలు దేనికంటే శిలకల గట్టు మీద ఆదివారము అమాసనాడు తీసుకొస్తాం మేము చెట్లు.
ఆ, ఆ,
ఆదివారము నాడు తీసుకొచ్చి తాయితలు నింపి వచ్చిన భక్తులకి నమ్మిన వాళ్ళకి మేము చెట్లు ఇస్తాము.
ఉమ్, ఆ.
ఆ ఇచ్చిన చెట్లు తీసుకొని పోయి వాళ్ళ దగ్గర పెట్టుకుంటే దెయ్యము దేవర కావిని మోవిని కానీ నరదెబ్బ చెడు దెబ్బ కానీ అవన్నీ వెళ్ళిపోతాయి.
ఇప్పుడు నరదెబ్బ ఉందని ఎట్లా గుర్తించాలా చెప్పు?
దాంట్లో అగబడుతుంటుంది పంచాంగములో. ఇది కైలగట్ట అమ్మవారి పంచాంగము.
ఆహా, ఆహా,
ఇది ఈనాడు కాదు ఆనాడు కాదు, ఇది తాతల ముత్తాతల నుంచి ఉన్నది.
ఆ, ఆ,
ఇళ్ళ కూడా కొత్తగా గురువు గురువు లేని విద్య గుడ్డి విద్యే.
అవును.
గురువు ఉంటేనే గురువు రాసినంటి విద్యని మేము తీసుకోవటం. ఆయన దగ్గర కొంత చెట్టు పసర పోసి గురువు నేర్పిన విద్య ఇది.
ఆ, ఆ, ఆ,
ఈ విద్యను బట్టి దాన్ని చూస్తాక పడితే ఉంటుంది.
ఆ, ఉమ్,
ఆ అన్నం తిని పండుకుంటే దడుపు దెయ్యము కలలు పీడ కలలు చెడు కళలు వస్తుంటాయి.
ఆ, ఆ, ఆ,
వాళ్ళు చెప్తూ ఉంటారు మాకు, బాబు ఇట్లా కళలు వస్తున్నాయి, ఇట్లా కడపలో వస్తుంది, కాళ్ళు చేతులు గుంజకపోతున్నాయి, డాక్టర్ దగ్గర పోయినాం, ఎన్నో మందులు వేయించడము, ఎన్నో సూదులు వేయించడం అని చెప్తారు.
ఉమ్, ఆ, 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 ఆ,
మాకు తక్కువ కావట్లేదంటే దాన్ని పట్టుకొని వాళ్ళ చెయ్యి పట్టుకుంటే మాకు అప్ప అర్థమవుతుంది.
ఆ, ఆ,
నాడి కొట్టుకుంటుంది, దడుపు నాడి లొటుకో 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 కొట్టుకుంటుంది.
ఆ, అవును.
ఆ ఇది కొంత గాలి పట్టింది, మరి దీన్ని మాత్రం కొంత తీసేయాలి, తాయితేయాలి అని చెప్తాం.
ఆ, తాయెత్తులతో పోతా అంటావు.
ఆ తాయిత వేసుకొని చెట్టు పొగ వేసుకుంటే ఏది ఉన్నా గాలి ఉన్నా ధూళి ఉన్నా మొత్తం వెళ్ళిపోతుంది.
ఆ,
దా వాడు బాగుపడతాడు. దిగ్గులేసి గుర్రంలా కూర్చోవాలి.
ఆ,
మళ్ళా సూది మందు అక్కర్లేదు.
ఆ, చాలా మందికి అట్లనే అవుతుందట, కడుపులో నొప్పి అదే ఇక ఏదో ఒకటి ఏదో ఒకటి అయితేనే ఉంటుంది.
దా
మరి అది బయట ముచ్చట్లా లేకపోతే ఇక డాక్టర్
ఉంటాయి కొన్ని ఇవాళ ఉన్నాయి నానా.
ఉంటాయి అంటావా?
దేవుడు ఉన్న కానే దెయ్యం ఉంది, దెయ్యం ఉన్న కానే దేవుడు ఉన్నాడు.
అంతే అంటావు. ఆ,
చెడు విధానం అన్నది ఉన్నది గాలి.
ఆ,
చెడు విధానం అంటే గాలి. విన్నవా?
ఆ, ఆ,
ఎవరి మీద వాళ్తుందో ఎవరిని పట్టుకుంటుందో తెలియదు.
ఉమ్.
విన్నవా? ఇప్పటికైనా గడియలు ఐదు గడియలు, దురుగడియ దురుగడియ, దుష్టగడియ, ఇస్వగడియ, రావు గడియ.
ఇవాళ అమావాస్య అట కదా. ఆ, ఆ,
గడియ చూడు, ఐదు గడియలలో ఒక్క గడియ మంచిది.
ఆ,
విన్నవా? అమర్త గడియ ఎక్కడికి పోయినా వాడు అమర్తమై వస్తాడు.
ఉమ్,
ఇష్టమైన పోయినా అమర్తం జరుగుతుంది.
ఆ,
ఆ చెడు గడియలో బయటికి వెళ్ళిపోయిండు అనుకో, వాడికి చెడు జరుగుతుంది.
ఆ,
లారీ గుద్దుకుంటుందో, బస్సు గుద్దుకుంటుందో, వినవా?
ఆ, ఆ,
మోటార్ సైకిల్ మించి కింద పడతాడో, కళ్ళు తిరిగి బాధపడతాడో, గుండె ఆటాకు వచ్చి దెబ్బతింటాడో.
ఆ, పోతాడు. ఆ,
మన గడియారం గడియారం ముళ్ళు లాంటిదే.
నా జీవితం అంటావా?
వినవా?
ఆ,
మన జీవితాలు కూడా అలాంటి.
ఉమ్,
ఏమందంటే ఆ టయానికి ఆ దెబ్బ తలగని ఉంటే తలిగి పడిపోతుంటాడు. అదంతా ఉంటుంది గాలి, చెడు గాలి.
ఆ,
గ్రహాలు అన్నమాట తొమ్మిది గ్రహాలు ఉన్నాయన్నమాట.
ఆ,
ప్రతి మానవుడికి తొమ్మిది గ్రహాలు. ఆ గ్రహాలు తిరుగుతూ ఉన్నాయి. ఆ గ్రహం ఎవరి మీద పడుతుందో ఏమవుతాడో ఎవరికి తెలియదు.
ఉమ్,
అలాంటి దానికి గ్రహాలకి కట్టవలసినట్టు చెట్లు ఇవి.
ఓకే. మరి బయట ఇప్పుడు ఎవరైనా ఊతారు కదా, ఊటోళ్ళు ఉంటారు కదా ఇంటి ఊళ్ళల్లో, వాళ్ళ ఎట్లా తీసేస్తావు మరి?
ఉంటారు. మరి వాళ్ళది కూడా తగలకుండా చెట్టే.
చెట్టే మన దగ్గర ఉన్నాయి.
ఆ ఉన్నాయి,
ఉమ్, ఎవరైనా ఉంటే పంపిస్తే పడు, బాగా చాలా మంది బాధపడతారు.
పంపి పంపి ఇస్తా.
ఉమ్. ఈయనే ఉంటావా మనం మేడారమే?
మేడలనే ఉంటా. ఇదే ఇల్లు నాది, ఇదే
ఏది ఇదే ఇల్లు అంటే ఈయనే ఉంటావా?
ఇగో
ఇది మీలేనా?
నాదే.
అరే సంతోషం.
మరి ఇక్కడనే
ఇవి అడ్రస్ చెప్పు ఒకసారి, అడ్రస్ అడ్రస్ చెప్పు ఒకసారి.
ఇది అక్కడ ఉంది కదా, ఏది వాటర్ పేరు ఏందా?
ఇది
అల్తా వాటల్.
అర్ధ హోటల్, అర్ధ హోటల్ సంది జంపన ఇట్లా పోతావా?
ఇక్కడ పోయేది జంపన బాబు. ఇది మన బస్ స్టాండ్కి పోయేది
అర్ధ హోటల్ నుంచి బస్ స్టాండ్ పోయే సంధిలో ఉంటాయి నీ ఇల్లు.
అన్నా ఇల్లు.
ఇగో ఈడు ఉంటుంది చూడూరి. వెనక దిక్కు ఏమున్నది? ఏం లేదు. ఉమ్. ఇంకా
కొండ దేవత ఏది ఉండ కానీ వెళ్ళిపోతుంది.
ఉమ్. అంటే ఇవి ఉంటాయా? ఈ మరుగుమందు ఇట్లా ఏమైనా ఉంటాయా?
ఏది మరుగు మందులు చల్లకుండా మరుగు మందులు ఏముందంటే
మరల మాతంగి అతాజోడి ఎవరిగల్ల ఉన్నాయి.
ఉంటాయి, దానికి కూడా ఉంటాయి నానా.
ఉంటాయా? ఏ బాగా మంది
ఉంటాయి కానీ
ఇగో చూడు, అమ్మాసనాడు చెట్టు తెచ్చినాం.
చెప్తారు. ఏం చెట్టు బాపు ఇది?
ఇగో ఇది పెద్దమాన చెట్టు, ఇగో ఇది ఏలప చెట్టు.
ఆ, ఆ,
ఎలుపుల చెట్టు
దేవుడు వస్తే అన్ని విధాలుగా దెయ్యం దేవర ఏదున్నా
అది గుంపు లేరు.
ఆ.
ఇది ఒకటి ఒకటి
తెల్ల ఉసిరి, నల్ల ఉసిరి, తెల్ల ఉసిరా,
గురు అడుగు టెంకాయ ఉందా లేరా?
ఉన్నది.
అడవి టెంకాయ ఉంది,
కాశీ కొబ్బరికాయ ఉన్నది.
అడవి టెంకాయ ఏం చేస్తుంది
అది కూడా దిష్టి లేకుండానే,
చెప్పు చెప్పు, ఆయన కెమెరా పడితే చెప్పు.
దిష్టి లేకుండానే.
నీకు తెలుసా? అడవి టెంకాయ గురించి చెప్పా.
ఆయన పెద్ద ఆయన.
ఆ నీలవేణి చెట్టు కట్టుకుని గుచ్చుతూ నీళ్లు కారాలి.
ఇప్పుడు మరి సంతానం లేని వాళ్ళకి పరిస్థితి ఏంది?
ఇగో ఇక్కడ ఉంది.
ఉన్నారు కొంతమందికి.
సంతానం లేని వాళ్ళకి గాలి ఉన్నా ధూళి ఉన్నా కానీ సంతానం కాదు, అది గ్రహాలు ఉంటాయన్నమాట.
ఆ, ఆ, గ్రహాలతోనేనా?
ఆ మొగగ్రహ ఏదవా బాలిగ్రహ గ్రహ బాలిగ్రహం ఉంటుంది, బాలలు తింటది, బాలలు రానియదన్నమాట.
ఆ, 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 ఆహా,
అలాంటిది కొద్దిగా ఓ ఏలుపుల చెట్టు విన్నావా, ఇలాంటి చెట్లు తోని దానికి పెట్టి కట్టాలి.
ఆ, ఆ, ఆ.
దాని మీద ఉన్న కొంత కర్మాన్ని తీసేయాలి.
ఇప్పుడు ఆ, ఉన్నారు కొంతమంది ఉన్నారు, మరి వాళ్ళు హాస్పిటల్లో పోయి పోతారు, ఆడ తగ్గుతలేదు, ఇటు అత్తనే సెట్ అవుతుంది అంటావు.
ఇప్పుడు దగ్గదు, మరి అక్కడ కాని వాళ్ళకి ఇక్కడికి వస్తే చెట్టు అవుతుంది.
ఓకే.
చెయ్య చెయ్యేస్త గుణము, చెట్టు వస్తే గుణము, చెయ్యేస్త గుణం అన్నీ రెండు కలవాలి.
ఆ, అవు. రెండు కలవాలి,
మంత్రము చెట్టు రెండు ఉండాలి. భర్త భార్య ఉంటేనే పిల్లలు పుడతారు, విన్నావా?
రెండు దిక్కుల తిరగాలి. అవు, రెండు దిక్కుల తిరిగితేనే ఏదో ఒకటి తాకుతుంది.
రెండు ఉంటేనే అది.
ఉమ్, సంతోషం.
సమ్మక్కది సమ్మక్కది అమ్మవారి దగ్గర పసుపు కుంకుమతోని ఒక్కటే మంత్రిచ్చి పయవో చేసి కడితే పుడతారు.
ఆ, ఆ, ఉమ్, ఓకే.
సంతానం కూడా కలిగితే ఇలాంటి కడియాలు పెడతారు, ఉంగరం కూడా పెడతారు.
ఉమ్, అవు.
అయ్యా జై సమ్మక్క సారలమ్మ కొండలమ్మ జయం.
ఓకే, సంతోషం. జై సమ్మక్క సారక్క.